Rajinikanth ఈ పేరుకి ఇంట్రడక్షన్ అవసరం లేదనుకుంటా. అసలు అలా రజనీ నడిచి వస్తే చాలు థియేటర్స్లో క్లాప్స్, విజిల్స్. నా దారి రహదారి అని డైలాగులే చెప్తే ఇక పూనకాలే. ఇక స్టైల్గా ఒక స్టెప్ వేస్తే అది డ్యాన్స్ ఫ్లోర్ బద్దలవ్వాల్సిందే. మరి మన రజనీ అంటే మాటలా? అయితే రీసెంట్గా ఆయన సినీ ఇండస్ట్రీలో 50 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా మా Politikos Vinodam ఛానల్ తరపున ఒక స్పెషల్ స్టోరీతో సిద్ధంగా ఉన్నాం. ఒకటి కాదు, రెండు కాదు, అర్ధ శతాబ్దం దాటినా ఆయన సినిమా వస్తే థియేటర్లు నిండిపోవడం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. అందరికీ తెలిసిందే, పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నుంచి గ్రాడ్యుయేట్ అయ్యి బస్ కండక్టర్గా పనిచేసిన శివాజీరావు గైక్వాడ్ను 1975లో కె బాలచందర్ గారి అపూర్వ రాగంగల్ Rajinikanth గా మార్చింది. కానీ కేవలం అదృష్టం మాత్రమే ఆయనను ఈ స్థాయికి తీసుకురాలేదు. హిట్స్ ఫ్లాప్స్ పక్కన పెడితే కాలానికి తగ్గట్టుగా తనని తాను మలుచుకుంటూ వచ్చిన ఫినామినన్ ఆయన. మొదట్లో విలన పాత్రల్లో కనిపించిన రజనీ 1979లో వచ్చిన భువన ఒక ప్రశ్నతో తన నటనలో వేరే కోణాన్ని చూపించారు. అదే సమయంలో ముత్తురామన్ దర్శకత్వంలో భైరవి, ముల్లు మలారం, ప్రియా, ఆరులోచి అరుగది వరే వంటి సినిమాలు ఆయనలోని యాక్టర్నే కొత్తగా పరిచయం చేశాయి. Amitabh Bachchan angry young man ఇమేజ్ని గమనించి అదే తరహాలో 1980లో బిల్లా లాంటి సినిమాతో యాక్షన్ స్టార్గా తన అడుగులు దృఢం చేశారు. 1980లలో Rajinikanth స్థిరపడిన హీరో అయ్యారు. ఒక సంవత్సరానికి సగటున 6 నుంచి 7 సినిమాలు చేసేవారు. తిల్లుముల్లు, గురు శిష్యన్ వంటి కామెడీ సినిమాలు కూడా ఆయన స్టార్డమ్కి కొత్త కలర్ ఇచ్చాయి. ఇదే సమయంలో ఆయన బాలీవుడ్ వైపు అడుగుపెట్టారు. అంధా కానూన్ 1983లో హిందీ ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఆ తర్వాత హిందీలోనూ వరుస సినిమాలు చేస్తూ ఉత్తర భారతంలో కూడా తనకి మార్కెట్ను తెచ్చుకున్నారు. 1990లలో ఆయన దృష్టి పూర్తిగా తమిళ కుటుంబం ప్రేక్షకుల మీదకు మళ్ళింది. అన్నామలై, భాష, అరుణాచలం, ముత్తు, పడయప్ప వంటి సినిమాలు ఆయనను పేదల హీరోగా, న్యాయం కోసం నిలబడే ప్రజానాయకుడిగా నిలబెట్టాయి. ఈ సినిమాలు టీవీలో మళ్లీ మళ్లీ ప్రసారమైన బోర్ కొట్టకుండా చూడగలిగేంత ఎంటర్టైన్మెంట్ ప్యాకేజీగా మారాయి. చంద్రముఖి, శివాజీ సినిమాల తరువాత ఆయన సినిమాల మధ్య గ్యాప్ మాత్రం బాగా పెరిగింది. పెద్ద స్కేల్లో సినిమాలు చేయాలని ప్రయత్నాలు మొదలయ్యాయి. రోబో, ఎందిరన్, కొచ్చడయాన్ లాంటి టెక్నాలజీ ఆధారిత ప్రయోగాలు ఆయన మాత్రమే చేయగలిగారు. లింగా ఫెయిల్ అయిన కబాలి, కాలా లాంటి సినిమాలతో తన వేదికను సామాజికంగా ఉపయోగించుకోవాలని ప్రయత్నించారు. ఇటీవలి కాలంలో రజనీ సినిమాలు కాస్త గట్టి రియలిస్టిక్ వైపు వెళ్ళాయి. స్టైలిష్గా కనిపించినా రివెంజ్ డ్రామాకే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. దర్బార్లో కోపిష్టి పోలీస్గా, జైలర్లో తలను నరికి సొంత కొడుకును చంపేంత క్రూరంగా కనిపించారు. వెట్టయాన్లో మరీ సీరియస్గా ఎన్కౌంటర్ పోలీస్ పాత్రలో మెరిశారు. ఇలా మొదట్లో విలన్గా వచ్చిన Rajinikanth ఇప్పుడు మళ్లీ గ్రే షేడ్స్ ఉన్న పాత్రల వైపు మలుపు తిరిగారు.
అన్నాత్తై ఫెయిల్ అయినా ఆయన ఇకపై ఫ్యామిలీ ఎంటర్టైనర్లో కేవలం పంచ్ డైలాగ్ చెప్పి సరిపెట్టే హీరో కాదని స్పష్టమైంది. నేటి యువత కోరుకుంటున్నది మరింత కఠినమైన యాక్షన్, రియలిస్టిక్ ప్రెజెంటేషన్. అందుకే coolie లాంటి ఏ సర్టిఫికేట్ మూవీతో మరొకసారి తన సూపర్ స్టార్ పవర్ని పెద్ద స్క్రీన్పై మళ్లీ చూపించారు. 50 ఏళ్ల సినీ ప్రయాణంలో ఎన్నో మార్పులు, ఎన్నో సవాళ్లు ఎదురైనా Rajinikanth అంటే ఒక రోల్ మోడల్. విలన్గా మొదలై హీరోగా ఎదిగి మాస్ క్లాస్ రెండింటిని ఆకర్షించి ఇప్పుడు రియలిస్టిక్ యాక్షన్ స్టార్గా తనని తాను రీడిఫైన్ చేసుకుంటూ వస్తున్నారు. ఆయనను చూసి ఒక తరం పెరిగింది, మరొక తరం పెరుగుతోంది. అందుకే ఆయన ఎప్పటికీ ఒకే పదంతో గుర్తింపు పొందుతారు, సూపర్ స్టార్ తలైవా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.